విష్ణు దగ్గర వరలక్ష్మి ఎలాగైనా సరే నిజం బయట పెట్టాలి, తనకు కళ్ళు కనిపిస్తున్నాయి అని చెప్పి వరలక్ష్మి అయితే విష్ణుతో అన్ని విధాలుగా ప్రయత్నిస్తుంది. అయినా సరే విష్ణు తనకు కళ్ళు కనిపిస్తున్నాయి అన్న మాటనైతే మాత్రం బయటకు చెప్పడు. దాంతో వరలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, మీ కళ్ళు పోవడానికి కారణం నేనే కదండి, దానికి ప్రాధేయపడుతున్నాను, దానికి ప్రాధేయపడి ప్రాయశ్చిత్తం చేసుకుందామని చెప్పి గుడికి వెళ్ళి ప్రసాదం తయారు చేశానండి. ఆ ప్రసాదం ఇప్పుడు మీకు తెస్తాను, తినిపి తినిపిస్తాను తినండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని విష్ణు అయితే సరే వరలక్ష్మి ఏది ఆ ప్రసాదం తెచ్చు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వరలక్ష్మి అయితే పళ్ళెంతో అలా తీసుకుని వస్తుంది. అదేంటని చెప్పి విష్ణు చూసేసరికి ఇక ఆ పళ్ళెంలో నిప్పులు ఉంటాయి. ఆ నిప్పులు చూసి విష్ణు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ప్రసాదం అని చెప్పి నిప్పులు తీసుకుని వస్తుంది ఏంటి వరలక్ష్మి, అమ్మో ఇప్పుడు ఇవి నేను తినాలా అని చెప్పి విష్ణు అయితే తెలిసి తెలియనట్టుగా అలా కంగారు పడుతూ ఉంటాడు. ఇక వరలక్ష్మి మాత్రం విష్ణు గారికి ఇప్పుడు ఎలాగైనా సరే అతని చేత నిజం బయట పెట్టాలని చెప్పి తను పంతం పట్టి ఉంటుంది. If you like this video please subscribe.